హాయ్ అండి, ఈరోజు కేతవరం పెళ్ళికి వెళ్తానండి. నిన్న బయనగూడెం పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళాను కండి. ఈరోజు పెళ్లి కొడుకు ఇంటి దగ్గరికి కూడా వెళ్తున్నాను. నేను మా నాన్న అయితే బయలుదేరి అయితే వెళ్తున్నామండి. మా నాన్న నేనైతే బయలుదేరి అయితే వెళ్తున్నామండి కేతవరం. పెళ్ళింటికి అయితే వచ్చేసామండి. చూడండి, పాటలు పాడుతున్నారు.
దయచేసి పెళ్లి కుమారుడు తల్లిదండ్రులు సాక్షి, పెళ్లి కుమార్తె తల్లిదండ్రులు ఒక సాక్షి సంతకం పెట్ట రావాలి.
కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం.
మా నాన్న నేనైతే అక్షింతలు వేసి ఫోటో అయితే దిగేసామండి. పెళ్లి కొడుకు ఎప్పుడు డ్యాన్స్ programme అయితే పెట్టించారండి.
Very good, God bless you.
చిన్నపిల్లలతో కూడా డ్యాన్సులు అయితే వేపిస్తున్నారు.
నాన్న కొంచెం ఇలా రండి నాన్న, ఇలా రా.
చూడండి, చిన్నపిల్లలతో గేమ్ కింద పెట్టించి ఆడేస్తున్నారు.
లేదు పంతులు బెటర్.
అన్న మీకు ఏంటంటే చిన్న గేమ్. గేమ్ ఏంటంటే ఫ్రంట్ అన్నయ్య ఉంటాడు, ఓకేనా? అన్నయ్య ఉంటాడు. అన్నయ్య ఎలా చెప్తే అలా చేయాలి. అన్నయ్య చేయి లేపుతాడు, చేయతాడు ఒకసారి లెఫ్ట్.
అంటే పెద్దవాళ్ళు కూడా డ్యాన్సులు అయితే వేస్తున్నారండి. రాజమండ్రి అంటండి డ్యాన్స్ వేసే కుర్రోళ్ళది. చూడండి, చాలా బాగా వేస్తున్నారండి డ్యాన్సులు. పెళ్ళి అవ్వంగానే భోజనాలు తినంగానే ఇలా అందరూ ఇలాగా కూర్చుని అయితే చూస్తున్నారు. భోజనం చేయడం వచ్చి పందిరి కింద అలా కూర్చుని డ్యాన్స్ వేస్తుంటే అలా కూర్చుని చూస్తున్నారు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో కలుద్దాం. బాయ్ అండి.